Hello friends, welcome back to my channel. Friends, వ్లాగ్కి వెళ్తే మనం అయితే ఈ వ్లాగ్లో ఏం చూడబోతున్నాం అంటే, నేను చెప్పాను కదా మన అదానీ హిల్స్ని చూపిస్తానని చెప్పేసి. సో మరి ఈరోజు అయితే అదానీ హిల్స్ని రైడ్ చేయబోతున్నాను బైక్ మీద. సో మరి బైక్ రైడ్ ఎలా ఉందో చూడాలంటే మనం వెళ్ళిపోవాల్సిందే రైడ్ వ్యూలోకి. అండ్ ఏంటంటే మనకి మెయిన్గా ఈ అదానీ హిల్స్లో బైక్ రైడ్ చేస్తుంటే సరైన ఫీల్ వస్తుంది. మీరు పర్ఫెక్ట్గా చూస్తే మీకే తెలుస్తుంది ఎలాంటి ఫీల్ వస్తుంది అనేది. అండ్ ఇక్కడ నుంచి ఏం కనిపిస్తున్నాయండి ఈ హిల్స్ అలానే చూద్దాం. Let's go, ఇక రైడ్ వ్యూలోకి వెళ్దాం. అండ్ రైడ్ వ్యూలోకి వెళ్ళి చూసేద్దాం మన అదానీ హిల్స్ని. Let's go.
Friends, మనమైతే నిన్న ఎక్కడి దాకా వచ్చి ఆగాం కదా, జాజ్ హోటల్ దాకా, హోటల్ జాజ్ దాకా వచ్చి ఆగాం. సో ఇప్పుడు మన హోటల్ జాజ్ నుంచి మన అదానీ IT hills ఉన్నాయి కదా, IT hills కొండపై దాకా వెళ్తాం. సో మరి ఈ వ్లాగ్ కంప్లీట్గా చూడండి, భలే ఉంటుంది. ఎందుకంటే మంచి గ్రీనరీ అండ్ ఇంకా రోడ్స్ అయితే ఒక ఘాట్ రోడ్లో వెళ్తే ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో అలా ఉంటుంది. అండ్ ఆ ఘాట్ రోడ్ ఎక్కుతున్నాడు మనకి బీచ్ కనిపిస్తుంది అండ్ అలానే మనకి రిషికొండ కూడా కనిపిస్తుంది. సో మనం రెండు చూడొచ్చు. అండ్ మనమైతే వస్తాం ఆల్మోస్ట్ మన అదానీ హిల్స్ దగ్గరికి. సో ఇది హిల్ నెంబర్ 4 అనమాట. APIIC knowledge park, Andhra Pradesh industrial infrastructure corporation limited. So మనకి ఇది ఇక్కడ మొత్తం కన్స్ట్రక్ట్ చేయబోతున్నారు. ఇక్కడ మనకి ఏం రాబోతుందంటే ఒక data centre, IT business park, ఇంకా స్కిల్ కాలేజ్ రాబోతుంది.
ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. తర్వాత మన ఛానల్ ఫస్ట్ టైం వస్తామని సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ అలానే మన వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేసి లైక్స్ అయితే తెప్పించండి. అండ్ సబ్స్క్రైబర్స్ కూడా ఇంక్రీజ్ అయితే ఇంకా బాగుంటుంది. అండ్ మరి ఈ వీడియో కూడా నిన్నట్లాగే ఒక 800 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వ్యూస్ అవుతారని అండ్ లైక్స్ కూడా ఎక్స్పెక్ట్ చేద్దాం. అండ్ ఇంకా ఏంటంటే రైడ్లోకి వెళ్దాం.
అండ్ ఇంకా ఒక రిక్రియేషన్ సెంటర్ కూడా రాబోతుంది. సో అవన్నీ కంప్లీట్ అవడానికి చాలా టైం పడుతుంది. అండ్ మీకోసం నేను ఏం చేస్తానంటే ఖచ్చితంగా ఫుల్ డీటెయిల్స్తో ఒక వ్లాగే చేస్తాను. అండ్ రేపటి వ్లాగ్లో మీకైతే డ్రోన్ వ్యూ చూపిస్తాను అనమాట. డ్రోన్ వ్యూ నుంచి అంటే డ్రోన్ పైనుంచి ఆ హిల్ని చూస్తే ఎలా కనిపిస్తుందో చూపిస్తాను. అండ్ ఆ కొండపై నుంచి మధుర రోడ్ ఎలా కనిపిస్తుందో చూపిస్తాను. సో మీకైతే చాలా నచ్చుద్ది వ్లాగ్ అయితే. మరి రేపటి వ్లాగ్ని మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ వ్లాగ్లో ఏంటంటే మనం ఈ రైడ్ మొత్తాన్ని కంప్లీట్ చేద్దాం, ఎలా ఉందో చూద్దాం మన అదాని హిల్స్. యాక్చువల్గా ఈ రోడ్స్ అన్నీ మనకి ఒక 6 months back వేసినట్టున్నారు. అంటే నాకు పెద్దగా తెలియదు అదాని హిల్స్ గురించి. మీరు చూసే ఉంటారు, మనం చేస్తున్నాం కదా కొన్ని వ్లాగ్సే చేసాం, లైక్ కార్ రివ్యూ వ్లాగ్స్. మనం ఎక్స్టర్ వ్లాగ్ చేసాం. ఎక్స్టర్కి హుండా ఎక్స్టర్ వచ్చింది కదా రీసెంట్గా లాంచ్ అయింది. ఆ కార్ రివ్యూ వ్లాగ్ చేసినప్పుడు ఈ హిల్ దగ్గరకు వచ్చాను. నేనే షాక్ అయిన అసలు ఇంత బాగా రోడ్స్ వేసారని చెప్పేసి. అండ్ దీనికన్నా ముందు ఏంటంటే మనకి కాపులపాడు దగ్గర ఒక IT size ఉంటుంది. అంటే IT size construct చేయడానికి, ఒక IT park construct చేయడానికి ఒక రోడ్ అయితే వేశారు, ఒక హిల్ తీసుకున్నారు. అది కూడా మనం వ్లాగ్ చేసాం అనమాట. అది ఎప్పుడో నేను 2021లో చేశాను, 2021 2022లో చేశాను. ఆ వ్లాగ్ నేను ఎలా చేశానంటే, మనకు తెలుసు కదా, మన నేషనల్ హైవే నుంచి బీచ్ రోడ్ కనెక్ట్ అయ్యే వ్లాగ్స్ చేసేటప్పుడు మనం ఒకరోజు అలా ఆ KAPULUPPADA రోడ్ నుంచి వెళ్తుంటే మనకు ఒక హిల్కి రోడ్ కనిపించింది. ఏంటి కొత్తగా ఉందని చెప్పేసి మనం అటువైపు వెళ్ళాం. అప్పుడు వెళ్ళినప్పుడు మనకి అక్కడ ఉంటారు కదా, వాళ్ళని అడిగితే తెలిసారు డేటా సెంటర్ కన్స్ట్రక్ట్ చేస్తారు ఇక్కడ అని చెప్పేసి. అండ్ మరి అది ఎప్పుడు స్టార్ట్ చేశారని మనకు తెలియదు, కానీ రోడ్స్ అయితే చాలా బాగుంటాయి. మీరు కనుక ఆ వ్లాగ్ చూడకపోతే నేను డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూడండి. అండ్ ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా హిల్ పైకి, ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. అండ్ ఇంకా బాగుంటుంది అదైతే. అండ్ రైట్లో చూసుకోవచ్చు, మనకి రిషికొండ కనబడుతుంది. ఇంకా కొండపైకి వెళ్తే ఇంకా చాలా బాగా కనబడుతుంది. అండ్ అలాగే అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఒక మరి ఏం కన్స్ట్రక్షన్ అవుతుందో నాకు అంత క్లారిటీగా తెలియదు. నేనైతే మాత్రం అదనే డేటా సెంటర్ కన్స్ట్రక్ట్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే భూమి పూజ చేసిన తర్వాత మనకి వర్క్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి అదానీ డేటా సెంటరే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అనుకుంటున్నా. సో మీలో ఎవరికైనా ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి, దాన్ని బట్టి మనం దాన్ని అప్డేట్ చేద్దాం. మరి ఇక్కడ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఒక షార్ట్ వీడియో చేశాను. ఈ హిల్ ఉంది కదా, మధ్యలో రోడ్ వేశారు. ఇలా వచ్చి అలా మనం రైట్ తిరిగితే వ్యూ ఉంటుంది, చాలా బాగుంది. మీకు రైట్ సైడ్లో సమ్ కన్స్ట్రక్షన్లా కనబడుతూ ఉంటుంది. అదే మనకి అక్కడే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు మరి డేటా సెంటర్ని. అండ్ అదే కాదని నాకు అంత క్లారిటీగా తెలియదు. నేనైతే గూగుల్ మ్యాప్స్ ఇంకా మన గూగుల్ ఉంది కదా, గూగుల్లో కూడా సెర్చ్ చేశాను, మనకు అంత క్లారిటీ ఇన్ఫర్మేషన్ దొరకలేదు. బట్ నేనైతే కంప్లీట్గా సెర్చ్ చేసి ఇన్ఫర్మేషన్ మొత్తం ఒక ఇన్ఫో వ్లాగ్ చేస్తాను. దాంట్లో క్లియర్ కట్గా మీకు ప్రతిదీ తెలియజేస్తాను అనమాట. ఎలా అంటే మనకి ఎన్ని ఏకర్స్ ఇచ్చారు, ఇంకా ఏం కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, అండ్ ఎన్ని మెగావాట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, ఇంకా మనకి అక్కడ ఏం కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, అండ్ దేనికి ఎంత ల్యాండ్ అలొకేట్ చేశారు, అండ్ ఇంకా ఏంటంటే అక్కడ ల్యాండ్ ఎలా కొన్నారు, అండ్ ఈ ప్రాజెక్ట్ ఎన్ని ఫేజెస్ కంప్లీట్ అవుతుంది, అండ్ ఎన్ని ఇయర్స్లో కంప్లీట్ అవుతుంది అనేది ఒక క్లియర్ కట్ వీడియో చేస్తాను. అండ్ ఈ వ్లాగ్ మాత్రం ఓన్లీ గ్రీనరీ చూడడానికి, ఇంకా అక్కడ బ్యూటిఫుల్ ప్లేసెస్ చూడడానికి నేనైతే వ్లాగ్ చేస్తున్నాను అనమాట. సో ఈ వ్లాగ్లో మీకు ఓన్లీ గ్రీనరీ ఇంకా రోడ్ కనబడుతుంది, ఇన్ఫర్మేషన్ మాత్రం చాలా తక్కువ ఉంటుంది. కానీ ఈ వ్లాగ్ చేస్తున్నప్పుడు, ఈ రైడ్ చేస్తున్నప్పుడు మాత్రం చాలా చిల్ అయ్యాను నేనైతే, ఎందుకంటే రోడ్ అలా ఉంది. అండ్ ఇంకా ఏంటంటే మనకి ఈ గ్రీనరీలో వెళ్తుంటే ఇంకా బాగుంది. అండ్ కొండపైకి వెళ్ళాక ఎక్కడ కన్స్ట్రక్ట్ చేస్తారబ్బా బిల్డింగ్స్ అనుకున్నాను. మరి చూద్దాం ఎప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారో అండ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందో చూడాలి. ఎందుకంటే చాలా పెద్ద కొండ, మనం చుట్టూ తిరుక్కుంటూ వెళ్తున్నాం, రెండు కొండలు దాటుకుని వెళ్ళాలి. ఆ విషయం మాకు ఎప్పుడు అర్థమైందంటే, మేము వన్స్ కొండపైకి వెళ్ళిన తర్వాత డ్రోన్ ఎగరేసాం కదా, డ్రోన్ ఎగరేసిన తర్వాత మాకు తెలిసిందే పనోరమా హిల్స్ ఒకవైపు ఉన్నాయి అండ్ మేము ఒకవైపు ఉన్నాం. మాకైతే మధురవాడ కంప్లీట్ కనిపిస్తుంది, కానీ మనకి మన ఉన్నాయి కదా పనోరమా హిల్స్, అవి కనిపించలేదు. అప్పుడే అనిపించింది నాకైతే ఇవి డిఫరెంట్గా ఉంటాయని చెప్పేసి ఈ హిల్స్. అండ్ మరి కన్స్ట్రక్షన్ అనేది డేటా సెంటర్ అనేది ఎక్కడ కన్స్ట్రక్ట్ చేస్తారనేది చూడాలి. అండ్ ఇంకా మనకి తెలుసు కదా, ఇందులోనే మనకి IT business park, ఇంకా స్కిల్ కాలేజ్ ఒకటి రిక్రియేషన్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అవి ఇక్కడే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు లేకపోతే KAPULUPPADA దగ్గర ఉంది కదా అక్కడ కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నారో చూడాలి. వన్స్ మనం ఆ హిల్ని కూడా విజిట్ చేయాలి. విజిట్ చేస్తే ఇంకో క్లారిటీ వస్తుంది. బట్ మనమైతే ఈ హిల్ని ఇప్పుడు ఎందుకు చూస్తున్నాం అంటే ఒక బ్యూటిఫుల్ నేచర్ని చూడడానికే. అండ్ ఇంకా చూడొచ్చు, ఇక్కడ చాలామంది ఫోటోషూట్స్ తీసుకుంటారు. ఇక్కడ నుంచి చూస్తే మనకి మొత్తం మన మధుర రోడ్ కనిపిస్తుంది. చూసారా రైట్ సైడ్లో, నాకైతే చాలా బాగా కనిపించింది. అండ్ ఇంకా ఏంటంటే మేము ఆగుదాం అనుకున్నాం కానీ ఒకసారి లేట్ ఫైల్ అయిందంటే మనకి వీడియోస్ అంత క్లియర్గా రావని చెప్పేసి మనం ఆగకుండా డైరెక్ట్ కొండపైకి వెళ్ళిపోయాం. అండ్ మీకు మన రిషికొండ కాదు, మన కైలాసగిరి ఉంది కదా, కైలాసగిరి వ్లాగ్ చూపించా కదా, డ్రోన్ వ్లాగ్. సో ఆ డ్రోన్ వ్లాగ్ తీయడానికి మేము చాలా ట్రై చేసాం. ఎందుకంటే లైట్ ఫెయిల్ అయిపోతుందని చాలా తొందర తొందరగా వెళ్ళాం. మొత్తానికి మేమైతే ఆ వ్లాగ్ కంప్లీట్ చేసాం. మీరు కానీ చూడకపోతే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది. అండ్ ఇంకా ఏంటంటే మనం నేషనల్ హైవే నుంచి బీచ్ రోడ్ కనెక్ట్ ప్రతి వ్లాగ్ని చేసాం, ప్రతి రూట్ని చూపించాం. మీరు కనుక ఆ వ్లాగ్స్ చూడకపోతే డిస్క్రిప్షన్ లింక్స్ ఉంచుతాను, చూసేయండి. ఎందుకంటే చాలా ట్రై చేసాం ప్రతి వ్లాగ్ని చూపించడానికి, ప్రతి రూట్ని మీకు మన వైజాగ్లో చూపించడానికి. సో మరి మనమైతే ఇంకొక టర్న్ తీసుకుంటే వెళ్ళిపోతాం కొండపైకి. అండ్ ఏంటంటే ఇంకా మీకు ఈ రూట్ మొత్తాన్ని టైమ్లెస్లో తీసాను, అది కూడా చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మనం అరౌండ్ ఒక 200 to 300 meters వెళ్తే క్లోజ్ అయిపోతుంది. అండ్ లెఫ్ట్లో వ్యూ మాత్రం అదిరింది. మీకు నేను రేపు చూపిస్తాను డ్రోన్ వ్యూలో, చూస్తే మీకే తెలుస్తుంది. అండ్ ఇంకా ఏంటంటే మీకు ఇన్ఫో వ్లాగ్లో మొత్తం క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. చెప్పా కదా ఏమి ఇస్తాననేది, ప్రతి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అండ్ చాలామంది ఫోటోషూట్స్కి వస్తారు ఇక్కడికి, ఎందుకంటే ఇంకా మనకి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయలేదు కాబట్టి ఇక్కడ మంచి మంచి ఫోటోషూట్స్ చేసుకోవచ్చు. కానీ వన్స్ వర్క్ స్టార్ట్ అయిందంటే ఫోటోషూట్సే కష్టమే. అండ్ ఈ ప్లేస్ కూడా ఎలా ఉండదు, మొత్తం మారిపోద్ది. చూద్దాం మరి ఫ్యూచర్లో ఈ ప్లేస్ ఎలా ఉండిపోతుందో.
ఫ్రెండ్స్ చూసారు కదా ఇప్పుడు దాకా మీకు ఎలా అనిపించింది. అండ్ ఇప్పుడైతే మీకు ఒక టైం ల్యాప్స్ వస్తుంది. ఆ టైం ల్యాప్స్ చూడండి, భలే ఉంటుంది. అండ్ విత్ సౌండ్ మరి చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ కొంచెం వాల్యూమ్ తగ్గించుకోండి, ఎందుకంటే దీని సౌండ్ డిఫరెంట్ ఉంటుంది. అండ్ పల్సర్ బైక్ నా స్పోర్ట్స్ బైక్లో సౌండ్ వినిపించింది నేనే, మీకు మామూలుగా ఉండదు. మరి చూసేయండి, చూసి ఎలా ఉందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అండ్ let's go రెడీలోకి.
Friends, చూసారు కదా మన అదాని హిల్స్ని ఎలా ఉన్నాయి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మీకు వీడియో బాగా నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీద షేర్ చేయండి. ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ ఎంతగా సపోర్ట్ చేస్తున్నారు and thank you so much. And మీకోసం ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి, అన్నీ చూడొచ్చు. And thank you so much for your valuable support. Keep supporting and thank you so much. Bye bye.